హలో అందరికీ, మా birthday సెలెబ్రేషన్స్ అయితే మా ఆయన ఇలా ప్లాన్ చేశాడనమాట. సో ఎక్కడ ప్లాన్ చేశాడు అంటే గ్రిల్ ల్యాండ్లో అయితే ప్లాన్ చేశాడండి. సో ఆ రెస్టారెంట్ అయితే చాలా బాగుందన్నమాట. మనకి రెస్టారెంట్ ఎక్కడొస్తుంది అంటే విద్యుత్ నగర్ సర్కిల్ నుండి మనం హౌసింగ్ బోర్డు పోయే రూట్లో అయితే వస్తుందండి. రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ ఆపోజిట్ అయితే మనకి గ్రిల్ ల్యాండ్ రెస్టారెంట్ ఉంటుందన్నమాట. సో అక్కడ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మైండ్ రిలాక్సేషన్ కోసం మైండ్ గేమ్స్ ఉన్నాయి. సో పిల్లలు ఆడుకునేకైతే చాలా ఫెసిలిటీగా ఉందండి, పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. నాకైతే ఓవరాల్గా నచ్చిందనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకొక విషయం ఏమంటే మనం ఏమైనా అకేషన్ వెళ్ళినా లేకపోతే ఏమైనా సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకున్నా వాళ్ళకి ముందే చెప్తే అక్కడ స్క్రీన్లో అయితే మన పేరు మీద అదైతే డిస్ప్లే చేస్తారండి, సాంగ్స్ కూడా పెడతారనమాట. సో ఈ ఫెసిలిటీస్ అన్నీ అయితే ఆ రెస్టారెంట్లో ఉన్నాయి. ఫుడ్ కూడా చాలా బాగుందండి, టేస్టీగా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, నా birthday సెలబ్రేషన్స్ మేము ఇలా చేసుకున్నాము. ఇప్పుడు చూపిస్తున్నట్టు స్క్రీన్ మీద అయితే మన పేరు మీదుగా ఎవరి birthday అయితే వాళ్ళ పేరు డిస్ప్లే చేసి చూపిస్తారనమాట. సో ఇది అక్కడ స్పెషల్. అండ్ ఫుడ్ బాగుంది. అక్కడ మనం ఫోటో షూట్ తీసుకోవచ్చు, చాలా బాగుందండి. ఫోటోకైతే ఎంత బాగా వస్తున్నాయంటే ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయి. అండ్ అక్కడే చిన్న చిన్న బర్డ్స్ కూడా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. ఫ్యామిలీతో చక్కగా వెళ్ళి అక్కడ ఎంజాయ్ అయితే చేసి రావచ్చు అనమాట. అంత బాగుంది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇంకొకసారి దీని అడ్రస్ అయితే నేను మీకు చెప్తాను చూడండి. రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ ఆపోజిట్ అయితే మనకి ఉంటుందన్నమాట. హౌసింగ్ బోర్డ్ పోయే రూట్లో అయితే మనకు వస్తుంది. సో ఫుడ్ చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఉన్నట్టే టేస్ట్ కూడా సూపర్ ఉందన్నమాట. చాలా బాగుందండి ఫుడ్. ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడ ఫేమస్ వచ్చేసి మనకి కుండ బిర్యానీ అంట. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళేలోపు కుండ బిర్యానీ అంతా అయిపోయిందనమాట. అదొక్కటే చిన్న డిసప్పాయింట్మెంటు. ఓవరాల్గా ఫుడ్ అయితే బాగుందండి. మేము కుండ బిర్యానీ లేదనేసి ఇంకా rotis, only curries and special biryani అయితే ఆర్డర్ ఇచ్చేసుకున్నాము. అది కూడా బాగుందండి, నచ్చింది. టేస్ట్ అయితే స్పైసీగా చాలా బాగుందన్నమాట. ఇంకా పిల్లల్ని మరీ మరీ చెప్తున్నాను, ఒకవేళ మీరు అనంతపూర్లో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఓవరాల్గా చాలా బాగుందన్నమాట. మనకి బిల్ కూడా చాలా తక్కువలోనే అయిపోయిందండి, బడ్జెట్లోనే అనమాట. సో ఎక్కువ అనేదే లేదనమాట, చాలా తక్కువ బడ్జెట్లో మాకైతే అయిపోయింది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు కావాలనుకుంటే అక్కడికైతే మీరు ప్లాన్ చేసుకోండి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.